హలో అండి, ఈ వీడియోలో అయితే మచిలీపట్నంలో మంగినపూడి బీచ్ masula beach festival మీరు ఎంతమంది వెళ్ళారో, వెళ్ళిన వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక కామెంట్ చేయండి. చాలామంది అయితే వచ్చారండి. ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట. నేను అసలు లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నాను, అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్. లాంగ్ వీడియో తీయడానికి అసలు స్పేస్ కూడా లేదు, అంత జనం అయితే ఉన్నారు. ఇక్కడ లోపలికి ఎంట్రీ పాస్ అయితే ఉందండి. అసలు లోపలికి స్టేజ్ దగ్గరికి విఐపీస్ మాత్రమే చాలామంది అలౌ చేస్తున్నారు. చాలా తక్కువ మంది నార్మల్ పీపుల్ అయితే అలౌ చేస్తున్నారు. ఎట్లాగట్లా లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ యాంకరింగ్ వచ్చేసి మృదుల అండి. టీవీ ఛానల్స్లో చాలామంది మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. కుకింగ్ ఛానల్స్ కూడా ఆవిడ యాంకరింగ్ చేస్తూ ఉంటారు. ఆవిడైతే యాంకరింగ్ అనమాట మెయిన్. ఇక్కడ వచ్చేసి చాలామంది సెలబ్రిటీసే వచ్చారండి. ఇక్కడ రామ్ మిరియాల అయితే సాంగ్ పాడుతున్నారు. అండ్ చాలా చిన్న బ్యాండ్ అండి. స్టార్టింగ్లో అయితే చాలా చిన్న బ్యాండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు పెద్ద పెద్ద మూవీస్కి మ్యూజిక్ డైరెక్టర్గా అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ జబర్దస్త్ కమేడియన్స్ చాలామంది వచ్చారండి. నరేష్, షకలక శంకర్, ఇలా చాలామంది వచ్చారు. ఇంకా పేర్లు కూడా నాకు టైం గుర్తు రావట్లేదు అసలుకి. చాలా బాగా జరిగింది ఫెస్టివల్ అయితే. చాలా చాలా రకాలు ఉన్నాయండి. అసలు what not ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంకా చాలా చాలా బాగా ఈసారి అయితే చాలా గ్రాండ్గా జరిగింది మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ అయితే. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye guys.